భార్య చికిత్స కోసం మూడు వందల కిలోమీటర్ రిక్షా తొక్కిన వృద్ధుడు. అబ్బా ఇక చూడు, ఈ నిజంగా ఈ వీళ్ళిద్దరూ ఎంత పుణ్యం చేసుకున్నారు. ఒడిశాలోని నంబల్పూర్ లో ఘటన. భార్యకు పెరాలసిస్, కటక్ తీసుకెళ్లనున్న డాక్టర్లు అంబులెన్స్ కు డబ్బులు లేక రిక్షా తొక్కిన భర్త. ఇక చూడు, భార్యకు పెరాలసిస్ వస్తే కటక్ తీసుకుపోమన్నారట, వాళ్ళ సిటీకి తీసుకుపోమన్నారట డాక్టర్లు. అంబులెన్స్ కు డబ్బులు లేక రిక్షా తొక్కించుకొని భార్యను రిక్షా మీద ఎక్కించుకొని హాస్పిటల్ తీసుకుపోతా ఉన్నాడు. చూడు, గిట్లు ఉంటాయి బాండింగ్ అంటే, హస్బెండ్ అండ్ వైఫ్ బాండింగ్ అంటే. ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే ఇట్లా రెస్పాండ్ అవుతారు. మొగాడు తలుచుకుంటే ఇట్లాంటిది ఇంకా డబల్ చేయవచ్చు. కానీ ఇప్పుడున్న జనరేషన్ లో ఇలాంటివి సాధ్యపడాయమ్మా. నేను చెప్తా ఉన్నా కదా, ఇలాంటివి సాధ్యపడాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకోవాలి. ఇప్పుడు ఉన్న యువత మొత్తం అంతా ట్రెండింగ్ యువత. కొంచెం ఏమైనా మాట వచ్చినా, కొంచెం ఏమైనా మామూలుగా ఏదైనా అబ్యూజ్ వర్డ్ వాడినా, ఏదైనా గొట్టు పదం వాడినా కానీ డైరెక్ట్ డివోర్స్ దాకా పోతుంది. డివోర్స్ దాకా పోయి ఎక్కడోడక్క విడిపోతారు. ఇటువంటి టైంలో ఇప్పుడు ఈ వృద్ధ దంపతులు చూడు, ఈ వృద్ధ దంపతులు భార్య చికిత్స కోసం వాడు మూడు వందల కిలోమీటర్లు భార్యను రిక్షా మీద ఎక్కించుకొని వచ్చి చికిత్స చేసుకున్నాడట. నిజంగా ఇట్లా ఉండాలి భార్య భర్తలు అంటే. అక్కడ ఆ ప్రాబ్లం ముందు ఇవన్నీ గుర్తురావు. బాండింగ్ ముందు ఇదంతా పెద్ద అనిపించదు. మూడు వందలు కాదు ఐదు వందల కిలోమీటర్లు అయినా దొక్కచ్చు. ఆ సపోర్ట్ అలా ఉంది కాబట్టి ముసలోడు కొంచెం వేగిచ్చిండు పాపం. ఆ ముసలమ్మ కూడా చాలా ఎంత మంచిదో. అందుకోసమే చూడు, మూడు వందల కిలోమీటర్లు ఒక భార్య కోసం దొక్కొచ్చిండు అంటే చూడు వాళ్ళ ప్రేమ, అనురాగం, ఆ ముసలోనికి ఆమె మీద ఉన్న బాధ్యత ఎంతటి. ఒడిశాలోని నంబల్పూర్ లో ఘటన. అంబులెన్స్ కు డబ్బులు లేకపోవడంతో రిక్షా తొక్కుతూ తీసుకెళ్లిన తాత. అయితే నాకు ఇది ఒకటి గుర్తొచ్చింది, మళ్ళా దీని గురించి మాట్లాడదాం. పోలీసులల్లో కూడా మన తెలంగాణ పోలీసుల్లో మానవత్వం కూడా మంట కలుగుతుంది. లా అండ్ ఆర్డర్ ను కంట్రోల్ చేయాల్సిన పోలీసులు కొంచెం దారి తప్పుతా ఉన్నారు. ప్రజలకు సేవ చేయాల్సిన పోలీసులు కొంచెం దారి తప్పి మతి స్థిమితం లేనట్టుగా ప్రవర్తిస్తా ఉన్నారు. దీని గురించి నేను ఎందుకు మాట్లాడుతా ఉన్నా ఇప్పుడు అంటే, నాకు నిన్న ఒక ఫోన్ వచ్చింది రీసెంట్ గా. ఏ ఫోన్ అంటే, నాకు తెలిసిన పర్సన్ దగ్గర మొల్లువెల్లి క్యాండిడేట్ అట, ఏదో సమ్ డిసీజ్ తోటి గాంధీ ఆసుపత్రిలో చనిపోయిండు. వాళ్ళకి రిలేటివ్ సంబంధించిన ఒక క్యాండిడేట్ బొప్పారం నుంచి నాకు కాల్ చేసిండు. మేము గాంధీ ఆసుపత్రిలో ఉన్నామన్నా, మాకు మా సమ్ పీపుల్, మా కుటుంబ సభ్యుడు ఏదో రోగం వచ్చి చనిపోయిండు. ఆ అక్కడ ఉన్న డాక్టర్ కూడా డిసైడ్ చేసిండు, ఇతను చనిపోయిండు, తీసుకుపోవచ్చు మీరు పోస్ట్ మార్టం చేసి అని చెప్పి రిసిప్ట్ కూడా ఇచ్చిండు మాకు. పోస్ట్ మార్టం తీసుకుపోతా ఉంటే అక్కడ ఒక కానిస్టేబుల్, మీ దగ్గర ఉన్న కానిస్టేబుల్ తీసుకొచ్చి ఇది మీ వారే, మీకు చెందిన వారే అని చెప్పి నాకు ఒక డిక్లరేషన్ కావాలి, మీ స్టేషన్ నుంచి నాకు లెటర్ కావాలి అని చెప్పి అక్కడ ఉన్న క్యాండిడేట్లకు చెప్పిండట. చెప్తే ఇక్కడ ఉన్న క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఈ కొలీగ్స్ వాళ్ళు కారు పట్టుకొని ఆ కానిస్టేబుల్ ఎక్కించుకొని హైదరాబాద్ తీసుకుపోయారు. అక్కడికి హైదరాబాద్ తీసుకుపోయి ఇది సమస్య అని చెప్పిర్రు. చెప్పిన తర్వాత సరే ఓకే అన్నారు. అక్కడ డాక్టర్ నుంచి పోస్ట్ మార్టం తీసుకుపోయే టైంలో ఈయన సంతకం పెట్టాలి. సంతకం పెట్టాలి అంటే ఇక్కడ కానిస్టేబుల్ మాట్లాడే మాట ఏందయ్యా అంటే మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పి అన్నాడట. ఆ శవాన్ని ముందు పెట్టుకొని మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది, మూడు వేలు ఇస్తే సంతకం పెడతా అన్నాడట. కారు వీళ్ళదే, ఛార్జీలు వీళ్ళే, మంచి ఆరాంస ఏసీలా పోయిండు, అక్కడ నిల్చో ఉన్నాడు. తిండి కాంచి మొదలెడితే మొత్తం వీళ్ళే, అన్ని వీళ్ళే. అక్కడ ముందర శవాన్ని పెట్టుకొని మూడు వేల రూపాయలు ఇస్తే సంతకం పెడతా అంటున్నాడు. అక్కడనేమో సచ్చి వాడేడతా అంటే ఏమో మూడు వేల రూపాయలు అడుగుతాడు కానిస్టేబుల్. గసొంటి మనుషులు తయారయ్యారు. ప్రజలకు సేవ చేయాల్సిన పోలీసు వాళ్ళు గిట్ల తయారైతే నిజంగా బాధ అనిపిస్తుంది. వాడు చనిపోయిన బాధలు ఉంటే ఈయన పోయి అక్కడ బేరం పెడతాడు సేవలకు. ఎంతటి మహానుభావుడు చూడి అయినా ఇలాంటి వాళ్ళను ఉపేక్షించద్దు నిజంగా. నాకు నిన్న చాలా బాధేసింది. ఒక ఎస్సీ బిడ్డలు అక్కడ శవాన్ని పెట్టుకొని చనిపోయి బాధలో ఉంటే కానిస్టేబుల్ అంటాడు పోయి అక్కడ ఏం చేయాలి అంటే ఫార్మాలిటీలు ఫార్మాలిటీస్ పూర్తి చేసి తీసుకుపోరా బాబు అని చెప్పి చెప్పి వాళ్ళకు ధైర్యం చెప్పేటట్టు ఉండే. కానీ అది పోయి ఇది పోస్ట్ మార్టం చేయాలి అంటే నేను సంతకం పెడితే మూడు వేలు కావాలి అని చెప్పి డిమాండ్ చేసినట్టు అక్కడ. గసొంటి అధ్వానపు ప్రొటెక్షన్ తయారైంది మన దగ్గర. నేను ఒకటే అడుగుతున్నా, మీకు జీతాలు గవర్నమెంట్ ఇచ్చేది సరిపోతలేదానే? సరిపోకపోతే రిజైన్ చేసి ఏదైనా బిజినెస్ పెట్టుకోరి, అంతేగాని పేద ప్రజలలో రక్తాలు తాగి లంచాల రూపంలో తీసుకోకూరి, అది మంచిది కాదు. అది అరగది సొమ్మది. వాడు బాధలుండి నీకు డబ్బులు ఇచ్చినా కానీ ఆ సొమ్ము నీకు ఒంటికి పట్టది, అది ఎన్నో పోతుంది, అది ఏర్పడకుండా పోతుంది. ఏడ్చుకుంటూ ఇచ్చిన సొమ్ము ఏడ్చుకుంటూనే పోతుంది. అయ్యో గిది జరిగింది అసలు ముచ్చట. ఏ పోదాం ఈ తాత గారు పోదాం. ఈ అదృష్టవంతుడు తాత నిజంగా ముసల్ది బాగా ఇంకా అదృష్టం చేసుకున్నట్టున్నది. ఒడిశాలోని హృదయాన్ని కలిచివేసే ఘటన చోటు చేసుకుంది. పెరాలసిస్ తో బాధపడుతున్న భార్యకు చికిత్సను అందించడానికి వృద్ధుడు ఏకంగా మూడు వందల కిలోమీటర్ రిక్షా తొక్కాడు. నంబల్పూర్లోని మామిడ పల్లిలో నివసిస్తున్న బాబు లోహర్, ముసలోని పేరు డెబ్బై ఐదు, అబ్బా డెబ్బై ఐదు సంవత్సరాలు అయ్యా. జ్యోతి డెబ్బై సంవత్సరాలు. ఈ ఆల్మోస్ట్ వీళ్ళు రిటైర్మెంట్ అయిపోయారు. పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది. దీంతో లోహర్ స్థానిక డాక్టర్ల వద్దకు తీసుకెళ్లగా మెరుగైన వైద్యం కోసం ఆమెను కటక్ లోని ప్రభుత్వ ఎస్బిబి ఆసుపత్రికి తీసుకెళ్లాలని డాక్టర్లు సూచించారు. కానీ ఆమె అంబులెన్స్ లో ఇతర వెహికల్స్ ద్వారా కటక్ తీసుకెళ్లేందుకు లోహర్ వద్ద డబ్బులు లేవు. ఆమెకు ఎలాగైనా కటక్ తీసుకెళ్లి చికిత్సను అందించాలన్న ఆలోచనతోటి నిర్ణయం తీసుకున్నాడు. ఇందుకోసం రిక్షా పాత కుషన్లు అమర్చి రిక్షాపై పాత కుషన్లు అమర్చి భార్యను కూర్చోబెట్టుకొని ప్రయాణం ప్రారంభించాడు. చూడయ్యా, భార్య మీద ఎంత ప్రేమ ఉంది ఆయనకు. డెబ్బై ఐదు సంవత్సరాల ఒక వృద్ధుడు డెబ్బై సంవత్సరాల ఒక వృద్ధురాల్ని డబ్బు లేక రిక్షాకు పాత కుషన్లు అమర్చుకొని రిక్షా మీద ఎక్కించుకొని మూడు వందల కిలోమీటర్ దొక్కిండ. మన తెలంగాణతో అవుతుందా? మన తెలంగాణలో చేస్తారా? అదంతా ఎందుకు? ఇప్పుడు జనరేషన్ ఇప్పుడు జనరేషన్ ఉన్నది కదా, ఇప్పుడు జనరేషన్ చేస్తారా ఈ పని? చేస్తారా? చేయరు. వీళ్ళతో కాదు. ఇంత ఏమైనా మాట వచ్చింది అంటే కథమియా లొల్లులు, పంచాయతీలు, స్టేషన్ల వాడు, డివోర్స్ కేసులు, ఇదే.
ఇక చూడు, రోజుకు ముప్పై కిలోమీటర్లు తొక్కిండట తాత. చూసినావా? డెబ్బై ఐదు సంవత్సరాల ముసలోడు డెబ్బై సంవత్సరాల ముసలమ్మను రిక్షా మీద ఎక్కించుకొని రోజుకు ముప్పై కిలోమీటర్లు తొక్కిండు అంట. చూడిగా మీరు ఒకసారి ఆలోచించండి అయ్యా. పగటిపూట సైకిల్ తొక్కుతూ రాత్రి సమయంలో దుకాణాల వద్ద ఆశ్రయం పొందుతూ రోజుకు ముప్పై కిలోమీటర్లు రిక్షా తొక్కుతూ లోహర్ ప్రయాణం సాగించాడు. చివరకు తొమ్మిది రోజులకు మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న కటక్ ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నాడు. ఆమెకు దవాఖానలో డాక్టర్లు రెండు నెలల పాటు ఇంజెక్షన్స్ చికిత్స అందించారు. అనంతరం జనవరి పంతొమ్మిదిన అదే రిక్షాలో ఇంటికి తిరుగు ప్రయాణమయ్యారు. మార్గ మధ్యలో ఒక వాహనం రిక్షాను ఢీకొట్టింది. ఇక చూడు, ఇలా తలరాత చూడు, గిట్లనే ఉంటది. దేవుడు మంచోళ్ళకే కష్టాలు పెడతాడు, కష్టాలు భరించటానికే కష్టాలు పెడతాడు. ఎందుకు అంటున్నా అంటే చూడిగో, వీళ్ళు చికిత్స నిమిత్తం మూడు వందల కిలోమీటర్ నుంచి ఆసుపత్రికి వస్తే చికిత్స చేసుకొని మళ్ళా పోతుంటే వాడు కారు డాష్ కొడితే మళ్ళీ దెబ్బలు తాకినాయట. చూడిగా కష్టాలు ఎట్లున్నాయో. ఆ సమయంలో జ్యోతికి స్వల్ప గాయాలయ్యింది. దీంతో ఆమెకు స్థానిక హెల్త్ సెంటర్కు తీసుకెళ్లి చికిత్సను అందించారు. ప్రమాదం తర్వాత ఆమెకు చికిత్సను అందించిన డాక్టర్ వికాస్ ఆ దంపతులు గమ్యస్థానాన్ని చేరుకోవడానికి ఆర్థిక సహాయం అందించారు. Tangi police station incharge Vikas Sethi ఆ జంటకు వివాహం ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చారు. కానీ లోహర్ మాత్రం అందుకు నిరాకరించాడు. అనంతరం వారు తిరుగు ప్రయాణాన్ని మొదలుపెట్టారు. చూడు, ఇక మళ్ళా పోతుంటే యాక్సిడెంట్ అయితే దెబ్బలు తాకితే మళ్ళీ ఒక ఆసుపత్రిలో చూసుకొని అదే రిక్షా మీద మళ్ళీ వేసుకొని పోతా అంటే ఒక డాక్టరు దయదలిసి కొంచెం ఆర్థికంగా సాయం చేసి వాళ్ళను ఇంటికి పంపించే ప్రయత్నం చేసిందట. మళ్ళా అందులో ఈ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ పరిస్థితిని చూసి వాళ్ళకు మళ్ళీ ఏదైనా ఆర్థిక సాయం చేసి పంపిద్దాము అంటే చూడు వద్దన్నాడట, నాకు వద్దు అని చెప్పి అన్నాడట. చూడండి, ఈ వీళ్ళ లెక్క ఉండాలి అంటే ఇప్పుడు సాధ్యపడుతుందా? ఒక భార్యను కనీసం పది కిలోమీటర్లు ఎత్తుకొని పోతాడా వాడు? ఎవరినైతే ఎత్తుకపోతాడా? మీరు చెప్పండి ఒకసారి.